Pawan Kalyan Renu దేశాయ్ల కూతురు ఆద్య మార్చి ఇరవై మూడున తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకోబోతోంది. ఈ సందర్భంగా Renu Desai తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ని షేర్ చేశారు. నా చిట్టి తల్లి ఈ శనివారం తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోంది. తన బర్త్డే గిఫ్ట్స్ చాయిస్కి నేను చాలా గర్వపడుతున్నాను. వాటిని మీతో షేర్ చేసుకోవాలి. తన బర్త్డే గిఫ్ట్గా ఆద్య ఒక యోగా మ్యాట్ మరియు వెజిటేబుల్ సీడ్స్ని అడిగింది. అవి విన్న నేను ఇంకా కొంచెం షాక్లోనే ఉన్నాను. తొమ్మిది సంవత్సరాల అమ్మాయి వెజిటేబుల్ సీడ్స్ని బర్త్డే గిఫ్ట్గా అడుగుతారా? నా కూతురు నిజంగా యూనిక్ మరియు అద్భుతం. తను ఎప్పటికీ ఇలా ఎన్విరాన్మెంట్ని ప్రేమించే కైండ్, కేరింగ్గానే పెరగాలని నేను ఈ యూనివర్స్ని ప్రార్థిస్తున్నాను. తను నిజంగా నన్ను చాలా సంతోషంగా ఒక గర్వపడే మదర్గా చేసింది మరియు తన బర్త్డే పార్టీకి బెలూన్స్ని కూడా కొనొద్దు అని చెప్పేసింది అంటూ తన కూతురు ఆద్య గురించి, తన ఆలోచన గురించి చెప్పారు Renu Desai. అలాగే మీరు కూడా బర్త్డే పార్టీస్లో ఎన్విరాన్మెంట్ని ఇబ్బంది పెట్టే బెలూన్స్ని వాడడం ఆపేయాలని కోరుకుంటున్నాను అని మెన్షన్ చేశారు Renu.